Good morning. Good morning leaders. చాలా చాలా హ్యాపీగా ఉందండి ఈరోజు మనందరం ఇలా కలుసుకున్నందుకు. ఫ్రెండ్స్, అందరికీ కష్టాలు ఉన్నాయి అనుకుంటున్నారా? ఉన్నాయా లేదా? ఇప్పుడు దీపక్ సార్ స్టోరీ విన్నారు కదా, లైఫ్ స్టోరీ ఉన్నాయి కదా. అంటే కాలు తడవకుండా వాగుని కష్టాలు లేకుండా జీవితం దాటలేము, అవునా కదా? అవునా? సో ఫ్రెండ్స్, చూడండి, సార్కి ఫస్ట్ మనందరం హృదయపూర్వకంగా thanks చెప్పుకుందాం. ఎందుకనంటే 2 డేస్ నుండి సెషన్స్ ఇస్తూ ఉన్నారు. చూడండి, ఒక వర్క్ బారిల్ సార్ చెప్పినప్పుడు కాదు లేదు కాకుండా ఇలా వచ్చి మనకి 4 సెషన్స్ ఇస్తున్నారు కదా. సో సార్ ఏంటంటే, మేము కష్టాల నుండి వచ్చిన వాళ్ళము, మేము కూడా బెంజ్ కారు తీసుకున్నాము, మేము కూడా లక్షల్లో ఇన్కమ్ సంపాదిస్తున్నాం, మేము కూడా అప్పులు తీర్చుకున్నాం అనే కదా. సో మనందరికీ ఉందా లేదా? సార్ లైఫ్ స్టోరీ వినేటప్పుడు చెప్పేటప్పుడు ఈ సిచ్యువేషన్ నేను ఎదుర్కొన్నానని ఎంతమంది అనుకున్నారు? అవునా? నేను కూడా అనుకున్నా. మా లైఫ్లో కూడా కష్టాలు ఉన్నాయి. సో ఎవరైతే కష్టాలు ఉన్నాయో ఇష్టంగా భావిస్తూ ఈ బిజినెస్ 2 ఇయర్స్ మీరు కనుక చేయగలిగితే మీ కాందలో మీ అంత రిచ్ పర్సన్స్ ఎవరు ఉండరు. Thank you, wish you well.
Yes, మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ పాస్ అయిపోయినట్టుంది. గజ్వేల్లో, సంగారెడ్డిలో సార్ బీభత్సంగా సార్ బాధ చాలా ఇబ్బంది పెట్టినట్టు అని చెప్పి మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినట్టు ఉంది. అందుకే అరుస్తున్నారు, కేకలు పెడుతున్నారు. మీరు కొత్త వాళ్ళకైతే అర్థం కావాలి కదా. ఏదో అరుచుకున్నారు, గీ పెట్టినాం, బయటికి వెళ్ళి ఏదో చేసినారా, అరుచుకున్నారు, ఏదో చేసినారు అనుకో చెప్తే ఏం అర్థం కాదు. కానీ దాని గురించి క్లారిటీ ఇస్తాను నేను. నా పేరు పురుషోత్తం దాసు. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక 14 సంవత్సరాల నుంచి కానిస్టేబుల్గా వర్క్ చేస్తూ మొన్ననే రీసెంట్గా నాకు హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ కూడా వచ్చింది. ఇదే ఏరియా పోలీస్ స్టేషన్లో 7 ఇయర్స్ చేశాను నేను, లా అండ్ ఆర్డర్లో చేశాను నేను. సో అయితే ఇక్కడికి ఎందుకు వచ్చినాం అనుకునంటే, really I believe in Bhagavad Gita. భగవద్గీతలో ఒక పవర్ఫుల్ వర్డ్ ఉంటుంది. భగవంతుడు ఒక పవర్ఫుల్ వర్డ్ చెప్పడం జరిగింది. ఉత్తమమైన దాంట్లో అతి ఉత్తమమైనది నేనే. పక్షుల్లో గరుత్మంతుడు, సర్పముల్లో ఆదిశేషు, జన్మల్లో మనిషి జన్మ. ఒకవేళ బిజినెస్లో కూడా అత్యుత్తమైనది ఏదైనా ఉంది అనుకుని అంటే వెస్టీజ్ బిజినెస్ అని చెప్పి ఉండేవాడేమో అనుకో చెప్పి అని ఉండేవాడేమో. ఎందుకు అనుకునంటే వెస్టీజ్ అనే బిజినెస్ నాకు ఈరోజు 5 లక్షల టీం ఉంది. 5 లక్షల మంది రోజు స్నానాలు చేస్తే, రోజు బ్రష్ చేస్తే నాకు 500 కోట్ల టర్న్ ఓవర్ అవుతుంది.
ఇప్పుడు చెప్పండి, బిజినెస్ ఎందుకు ఉత్తమమైనది అనుకో చెప్పి ఒకసారి ఆలోచించండి. మీ దగ్గరికి వచ్చిన బిజినెస్ సామాన్యమైనది కాదు, చాలా పెద్ద బిజినెస్. ఈ బిజినెస్ని మీరు ఒక 2 నుంచి 3 సంవత్సరాలు నిలబడి చేయగలిగితే పురుషోత్తం దాసు లెక్క ఈరోజు ఒకే ఒక్క ఐడి ఇన్కమ్ 15 లక్షల కంటే ఎక్కువ సంపాదిస్తున్నాను నెలకి. నెలకి ఓన్లీ 15 లక్షల కంటే ఎక్కువ సంపాదిస్తున్నాను. అది ఒకే ఒక్క డిస్ట్రిబ్యూటర్ ఐడి ఇన్కమ్. గుర్తుపెట్టుకోండి లీడర్స్, ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నీకు గుర్తుపెట్టుకో, 2030లో నాకు తెలిసి ఇక్కడ ఉన్న లీడర్స్ చాలామంది ఇన్కమ్ అనుకోవచ్చు. సార్ ఎవరికో ఒక లీడర్కి ఫోన్ చేసామనుకోండి, సార్ నాకు జస్ట్ ఒక 5 కోట్ల నెలకు వస్తుంది సార్ అంటారు. అట్లాంటి బిజినెస్. ఎందుకంటే ఈరోజు సిద్ధార్థ్ సార్ ఇన్కమ్ వచ్చేసరికి 1,82,00,000. నా లెవెల్లో ఉన్న విఎంసీ మెంబర్గా ఉన్న వ్యక్తి.